విజయనగరం జిల్లాకి చెందిన మిద్దె తోట పెంపకందారు పూర్ణిమకి మొదటి నుంచి మొక్కల మీద మమకారం ఎక్కువ. ఆ మక్కువతోనే పూల మొక్కలతో మొదలుపెట్టి నేడు సంవత్సరం పొడవునా ఉపయోగపడే కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలను పెంచుతూ చక్కని మిద్దె తోటగా తీర్చిదిద్దారు. తాను మిద్దె తోటను సాగు చేయడమే కాకుండా తన స్నేహితులకు మిద్దె తోటలపై అవగాహన పెంచుతూ మిద్దె తోటల సాగును ప్రోత్సహిస్తున్నారు పూర్ణిమ.
మిద్దె తోటలను పెంచాలన్న ఆసక్తి ఉన్నప్పటికీ తనకున్న సమస్యలతో కోవిడ్ ముందు వరకు మిద్దె తోటలను పెంచలేకపోయింది విజయనగరానికి చెందిన పూర్ణిమ. అయితే గత కోవిడ్ కాలంలో తొలుత కొద్దిపాటి మొక్కలతో మొదలైన పూర్ణిమ మిద్దె తోట పెంపకం ఈరోజు తన ఇంటి పైకప్పుపై ఉన్న 200 గజాల ఖాళీ స్థలంలో పలు రకాల పండ్ల మొక్కలతో పాటు ఆకుకూరలు, కూరగాయలు పెంచుతూ తన అవసరాలకు వాడుకుంటూ మిగిలిన వాటినే తన ఇంటి పరిసరాల్లో ఉన్న స్నేహితులకు అందిస్తూ మిద్దె తోట పెంపకం వల్ల కలిగే లాభాలను తెలియజేస్తున్నారు పూర్ణిమ.
నా పేరు పూర్ణిమ అండి. మాది విజయనగరం. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇష్టం. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను పెంచుదామని. కానీ ఈ కరోనా లాక్డౌన్లోనే అది కుదిరింది పెంచుదామని. అప్పుడు స్టార్ట్ చేశాను మొక్కలు పెంచటం. అంటే ముందు ఫ్లవర్ ప్లాంట్స్ ఉండేవి, క్రోటాన్స్ అవి ఇంకా ముందు ఉండేవి, ఇండోర్ ప్లాంట్స్ అవి. కానీ ఈ లాక్డౌన్లోని స్టార్ట్ చేశాను vegetables and fruits plants start చేశాను. అన్నీ ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ లోకల్ నర్సరీలోంచి తెచ్చుకున్నాను చాలా మటుకు. కొన్ని వైజాగ్లోంచి అలా తెచ్చుకున్నాము. మెయిన్గా ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ పండించడానికి గల కారణం మనకి మార్కెట్లో అయితే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, అక్కర్లేనివన్నీ కెమికల్స్ అన్నీ ఉంటున్నాయి కదండి. అవన్నీ అవాయిడ్ చేయడానికి ఇక్కడ నేను పెంచుదామని డిసైడ్ అయ్యానండి. అందరూ పెంచుతున్నారు, మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని ప్రయత్నం అయితే ప్రయత్నిద్దాం ముందు అని స్టార్ట్ చేశానండి. చాలా మటుకు ఇక్కడ లోకల్ నర్సరీలోంచి తెచ్చుకున్నానండి. అలాగా స్టార్టింగ్ ఒక 10 10 అలా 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 యాడ్ చేసుకుంటూ ఇప్పటికి ఈ స్టేజ్కి వచ్చిందండి. అన్నీ ఒకసారి అయితే యాడ్ చేయలేం కదండి. అన్నీ ఒకసారి మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ అది యాడ్ అవుతుంది. ఒక మొక్క తెచ్చాక దాన్ని ఎలాగ పెంచి పెద్ద చేయాలి అని, దానికి మళ్ళా ఫ్రూట్స్ ఎట్లా రావాలి, వెజిటేబుల్స్ అయితే వెజిటేబుల్స్ ఎలాగా మనం పండించవచ్చని, ఎలాగ మనం క్రాప్ తీసుకోవచ్చని అలాగా మెల్లిమెల్లిగా అలాగా ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం వచ్చిందండి.
పూర్ణిమ చేస్తున్న మిద్దె తోటలో మలబరీ, అంజీరా వంటి అరుదుగా దొరికే పండ్ల మొక్కలతో పాటు నిత్యం దొరికే జామ, సపోటా వంటి పండ్ల మొక్కలు ఉన్నాయి. తన ఇంటి అవసరాల కోసం మార్కెట్పై ఆధారపడకుండా మిద్దె సాగు చేస్తూ ఆహారంతో పాటు ఆరోగ్యం పొందుతున్నామంటున్నారు పూర్ణిమ.
నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే ఏమి హెల్ప్ అయితే పెద్దగా దొరకలేదండి. ఇప్పుడు మాత్రం gardening గ్రూప్స్ చాలా వచ్చాయండి. మనకి ఏది డౌట్ ఉన్నా అక్కడ మనం ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు మనకైతే సలహా ఇస్తారండి. సలహా సూచనలు అయితే బాగా ఇప్పుడైతే దొరుకుతున్నాయి. సిటీజీ అని అది బాగా ఉందండి, వైజాగ్లో చాలా బాగుంది. ఇక్కడ కూడా కొంచెం బాగానే అంతా స్టార్ట్ అయిందండి. హరిత విజయనగరం అని, సిటీజీ అని చాలా అయితే గ్రూప్స్ ఉన్నాయండి. దాటి నుంచి మేము నెల నెల మీట్స్ ఉంటాయి. అక్కడ మాకు విత్తనాలని, లేదంటే సాప్లింగ్స్ అని, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అని అన్నీ దొరుకుతాయి. మనకు కావాల్సితే కొనుక్కోవచ్చు, ఆర్డర్ పెడితే వాళ్ళు ఇస్తారు. స్ట్రాబెర్రీస్ అయితే, స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అయితే బయట మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుందండి ప్రైస్. ఒక్కొక్కటి 50-60 రూపీస్ ఉంటుంది. అదే మన సిటీజీలో అయితే ఒక 10-15 రూపీస్కి అయితే వాళ్ళు ఇస్తారండి. అలాగా మన కరెక్ట్ స్టేజ్లో వాళ్ళు ఇస్తారు. అలాగా అవి తెచ్చుకొని మనం స్ట్రాబెర్రీస్ అవి పెంచానండి. ఈసారి బాగా వచ్చాయి స్ట్రాబెర్రీస్. ఆ తర్వాత ఇప్పుడు బయట ఇక్కడ మనకి లోకల్గా మాకైతే ఇక్కడ అంజీర్ అయితే దొరకదండి. అది మేము తెచ్చేసుకోవడం నుంచి రోజు ఇంచుమించు ఆ ప్లాంట్కి ఒక 30-20 ఫ్రూట్స్ అయితే ఒకసారి వస్తాయండి. అవి రోజుకొకటి ఒకటి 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 పండుతాయండి. సో రోజు మనం తిన్నట్టు ఉంటుంది, 1-2 అలా పండుతాయి. అది ఇక్కడ మనకి దొరకదు కదండి. దొరకని వస్తువు మనం ఇంట్లో స్వయంగా ఆర్గానిక్గా పెంచుకొని ఎటువంటి కెమికల్ లేకుండా అది మనం పెంచి తినడం అన్నది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది చాలా హెల్దీ. అలాగే మల్బరీ ఉందండి, మల్బరీ ఫ్రూట్స్ అది మనకి బజార్లో దొరకదండి. అది కూడా పెంచుకుంటున్నానండి, నేను స్టార్ట్ చేశాను. చాలా ఫ్రూట్స్ వస్తాయండి అవి. ఇయర్లీ సంవత్సరానికి ఒక 4-5 సార్లు అయితే వస్తాయండి ఫ్రూట్స్. అది వచ్చినప్పుడు చాలా బాగా వస్తాయండి. చాలా స్వీట్గా ఉంటాయి, అందరూ ఎంజాయ్ చేస్తారు, పిల్లలు, మేము అందరూ ఎంజాయ్ చేస్తారండి. అదొకటి అందరూ పెంచుకోవాల్సిన మొక్క అండి. ఏ అంజీర్ అనగా మల్బరీ అనగా ఈజీ అండి. ప్రతి ఒక్కళ్ళు 1-2 మొక్కలు ఉన్నా అది మనం తెచ్చి వేసుకోవచ్చండి. అలాంటి మొక్క అది. ఈవెన్ ఇండోర్ అంటే కొంచెం ఎండ అయితే తగలాలండి, ఏ మొక్కకైనా ఎండ తగలాలి ఫ్రూట్ రావాలంటే. అంటే ఎంత చిన్న గార్డెన్ ఉన్నా ఈ 2 ఫ్రూట్ ప్లాంట్స్ అయితే మనం ఇంక్లూడ్ చేయొచ్చండి. అంటే ఈజీ టు గ్రో అండ్ మనకి బజార్లో దొరకని వస్తువు, అది మనం బజార్లో డబ్బులు ఇచ్చినా దొరకని వస్తువు అండి. ఇక్కడ మాకు లోకల్గా మేబీ హైదరాబాద్లో అంజీర్ దొరుకుతాయేమో కొన్ని ఏరియాస్లో, మాకైతే ఇక్కడ దొరకవండి.
మొక్కలకు కావాల్సిన పోషకాలన్నిటినీ తన ఇంటి కిచెన్ నుంచి వచ్చే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నారు. కిచెన్ వేస్ట్తో తయారైన కంపోస్ట్ ఎరువులని మిద్దె తోటలకు అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువును చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నారు పూర్ణిమ. అదే క్రమంలో చీడపీడలకు సహజ పద్ధతిలో ద్రావణాలు సొంతంగా తయారు చేసుకుని మొక్కలకు వాడుతున్నారు.
పూర్ణిమ సాగు చేస్తున్న మిద్దె తోటలో మల్బరీ, అంజీర వంటి అరుదుగా దొరికే పండ్లతో పాటు నిత్యం దొరికే జామ, సపోటా వంటి పండ్లను పండిస్తూ చుట్టుపక్కల వారికి ఆశ్చర్యం కలిగిస్తున్నారు. ప్రతి వాటికి మార్కెట్పై ఆధారపడకుండా ప్రతి ఒక్కరూ ఇంటి వద్దనే కూరగాయల్ని, పండ్ల మొక్కల్ని పెంచడం వల్ల తన అవసరాలు తీరటమే కాకుండా సేంద్రియ పద్ధతిలో పండించిన పంటలను తింటుంటే వాటి రుచి చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరూ తప్పకుండా తనకున్న కొద్దిపాటి స్థలంలో మిద్దె తోటల్ని పెంచాలని సూచిస్తున్నారు పూర్ణిమ.
ప్రతిదానికి మార్కెట్ మీద డిపెండ్ అవ్వకుండా ఇంట్లో మనకి ములగాకని లీఫీ వెజిటేబుల్స్లోకి వస్తే ములగాకు ఇప్పుడు చాలా మంచిది అంటున్నారు కదండి. మొదటి నుంచి మంచిదేలండి, ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది. అది మనం రెగ్యులర్గా పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ములక్కాయలు వస్తాయి. ములక్కాయలు బజార్లో అన్ని టైమ్స్లోనే దొరకవు, కొన్ని కొన్ని సీజన్స్లో దొరుకుతాయి. అదే మన ఇంట్లోనైతే అది మనకి ఎప్పుడొస్తే అప్పుడు దాన్ని మనం వాడచ్చు. ములగాకైతే వారానికి 2 సార్లు అయితే ఖచ్చితంగా మేము చేస్తామండి. అది మనకి అందుబాటులో ఉండబట్టే కదండి మనం అన్నిసార్లు చేస్తాం. బజార్లో అయితే అన్నిసార్లు దొరకదు, ఎప్పుడో మనకి దొరుకుతుంది. అలాగే ఇప్పుడు బచ్చల కూర ఉంటుందండి రెడీగా గార్డెన్లో ఎప్పుడు, చింత చిగురు ఉంటుందండి. ఈ తర్వాత తోటకూర, పాలకూర ఇవైతే ఉంటాయండి ఎప్పుడూను. మెయిన్గా మనకి బచ్చల కూర, ములగాకు ఎటువంటి శ్రమ లేకుండా మనకి ఈజీగా పండుతాయండి. అవొకటి అందరూ వేసుకోవచ్చండి, ఈజీ టు మెయింటైన్, అది నేను చెప్పేది. అలాగే ఇంకా జామ మొక్క కూడా మా ఇంట్లో 2 ఉన్నాయండి. అవి వచ్చాయంటే ఒక 20-30 ఫ్రూట్స్ వస్తాయండి. అది కూడా ఇయర్లీ థ్రైస్ వస్తుందండి, ఖచ్చితంగా థ్రైస్ వస్తుంది. చాలా స్వీట్గా ఉంటాయండి. ఆర్గానిక్ జామ్ పళ్ళు మనకి ఎప్పుడూ తింటూ ఉంటూ ఉన్నట్టు ఉంటుంది. 2 ప్లాంట్స్ ఉన్నాయి కదండి, ఒకటి ఒకసారి వస్తే ఒకటి ఒకసారి వస్తుంది. సో మనకి అలాగా 2 ఎక్కువ వచ్చినవి ఈజీగా పెంచినవి అవి మనం వేసుకుంటే త్రూ అవుట్ the year మనం ఒక ఫ్రూట్ ఏదో ఒకటి మనకైతే ఖచ్చితంగా వస్తుందండి మన గార్డెన్లోంచి. అలాగే సపోటా వేసుకోవచ్చండి.
సపోటా అయితే ఇంకా నేను పెద్దగా ఇంకా హార్వెస్ట్ చేయలేదు మా గార్డెన్లోంచి. అలాగే వెజిటబుల్స్కి వస్తే మనం ఈజీగా పెరిగింది వంకాయలండి. వంకాయలు ఈజీగా పెరుగుతాయండి. అవి చాలా వస్తాయండి వంకాయలు అయితే. మనం ఒక 4-5 మొక్కలు ఉంచుకున్నా మనకి మన ఫ్యామిలీకి సరిపడా అయితే వస్తాయండి. ఇంకా కాకరకాయ వస్తాయండి, ఆనపకాయ వస్తాయండి, బెండకాయలు కూడా బాగా వస్తాయండి, దొండకాయ కూడా వస్తుందండి. మనం ఒకసారి దొండప కొమ్మ తెచ్చి పెట్టుకున్నామంటే దాన్ని అదైతే చక్కగా వస్తుందండి. అలాగేనండి ఈజీగా వచ్చినవి ఏవో మనం చూస్ చేసుకొని పెట్టుకోవాలండి. మాదిను మన ఇంట్లోని ఎవరు ఏం తింటారు, ఆ ఫ్యామిలీ వాళ్ళ ఇష్టాల ప్రకారంగా అదొకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకొని మనం పెట్టుకోవాలండి. మనం పండించి ఇంత కష్టపడి అది మనం తినకపోతే మనకి నిరుత్సాహం వస్తుందండి. అలా కాకుండా మనం ఎవరికి ఏది ఇష్టమో అది చూసుకొని అదైతే పెట్టుకోవాలండి. వెజిటబుల్స్ అయితే మాత్రం మనం ఇయర్లీ ఆ సీజన్ ప్రకారంగా చూసుకొని మనం నాటుకోవాలండి మెయిన్గా. అప్పుడంటే ఈజీ టు గ్రో. ఇప్పుడు టమాటో ఉంది చూసారా, టమాటో వింటర్లో అయితే చాలా బాగా వస్తుంది. అదే సమ్మర్లో మనం ట్రై చేస్తే వస్తుంది, కానీ అంత క్రాప్ రాదు. అలాగా మనం సీజనల్గా చూడాలండి. సీజనల్గా అయితే ఈజీ టు మనకి గ్రో అవుతుంది. మిగిలిన సీజన్స్లో ట్రై చేయొచ్చు, చేయకూడదని కాదండి, కానీ ఈజీ టు గ్రో అన్నది ఒక సీజన్, ఏ సీజన్ బట్టి ఆ సీజన్లో వేస్తే అది మనకి ఈజీగా అవుతుందండి. క్లైమాటిక్ కండిషన్స్ మనకి హెల్ప్ అవుతాయి మెయిన్గా. ఆ టైంలో అయితే పురుగు ఎక్కువ రాదు. అలాగా అలా చూస్ చేసుకొని అలాగా మనం తెలుసుకొని కొంచెం అవగాహన అయితే ఉండాలండి. అవగాహనతో చేస్తే చాలా ఈజీగా చెయ్యాలండి. టైం టు టైం మనం దానికి కొంచెం టైం స్పేర్ చేస్తే మిగిలిన టైంలో ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు పెస్టిసైడ్స్ అదే పురుగులకి వస్తే మనం న్యాచురల్ మెథడ్స్లోనే చూడొచ్చండి. ఏంటంటే మెయిన్గా సాయిల్ బలంగా ఉండాలండి, అంటే పోషకాలతో నిండి ఉండాలి. అప్పుడు మొక్క కూడా బలంగా పెరుగుతుంది, మనకి ఎటువంటి పెస్ట్ అన్నది అటాక్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా ఏ చిన్న పెస్ట్ వచ్చినా దాని మటుకు అది తట్టుకునేటట్టు ఉంటుంది మొక్క. అదే మట్టిలో సారం లేదనుకోండి, మొక్క వీక్గా పెరుగుతుంది అండ్ దానికి వచ్చేది అలాగా వస్తానే ఉంటాయి ఏవో ఒకటి. మనం అలాగా చేసి చేసి దానికి పెస్ట్ తీసి మనం నిరుత్సాహం వస్తుంది మనకి. ఏదన్నా పెస్ట్ అటాక్ అవుతే అది ఎక్కువ అటాక్ అయిందనుకోండి, క్రాప్ కూడా తగ్గిపోతుంది. మొక్క వీక్గా ఉంటే దానికి మనకి క్రాప్ ఇవ్వదు కదండి. అలాగా మనం మెయిన్గా సాయిల్ అయితే కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలండి. ఇక్కడ దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి. మెయిన్గా మనకి ఈ గోవులు, ఏదైనా ఎనిమల్ వేస్ట్ అండి, మేక అవనియండి, ఆవు అవనియండి, గేదె అవనియండి, ఆ వేస్ట్ ఆ గెత్తం మనం తెచ్చుకుంటే అది మనం సాయిల్లో కలుపుకొని 50-50% వేసేయచ్చండి. మామూలుగా అయితే 30-30-30 అంటారండి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అదండి. కొంచెం ఇసుక కలపాలండి మట్టిలోని. ఆ తర్వాత కోకోపిట్ అంటారు. కోకోపిట్ ఉన్నా లేకపోయినా పెద్ద ప్రాబ్లం లేదండి. ఇసుక 10% అండి ఇసుక. సాయిల్ ఏమో ఒక 30% అండి, 30 to 40%. మిగిలిందేమో మనము ఈ మేక గెత్తం అనియండి, ఆవు గెత్తం అనియండి, అది వేయాలి. ఆ తర్వాత కొంచెము ఓక ఎవరు దొరికితే ఏది దొరికితే అది, ఏది అందుబాటులో ఉంటే అదండి. ఓక వేయచ్చండి, డ్రై లీవ్స్ వేయచ్చండి, బొగ్గు వేయచ్చండి. అలాగా కొంచెం వేపపిండి వేయాలండి, ఒక 5 to 10%. దాని నుంచి మనకి పెస్ట్ అన్నది కొంచెం తక్కువ అటాక్ అవుతాయి, కొంచెం అది ప్రొటెక్షన్గా ఉంటుంది. ఏది అందుబాటులో అదండి. ఇది లేదు అని మనం ఆపి అక్కర్లేదండి. ఎప్పుడైనా గార్డెన్లోని వర్మీ కంపోస్ట్ తెచ్చి పైనుంచి తెచ్చి వేసుకోవచ్చండి. అదొక 30%. లేదు అన్నా ఈ గెత్తంతో సరిపోతుందండి. అలాగా మనం ఇది లేదు అది లేదు అని ఆపి అక్కర్లేదండి. దానికి చాలా ఆల్టర్నేటివ్స్ ఉంటాయండి. ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చండి. ముందు మనం సాయిల్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలండి. అది మనకి లూజ్గా ఉండాలండి. గడ్డ కట్టేసినట్టు అలా ఉంటే వేర్లు లోపలికి వెళ్ళవు, ఈజీగా పెనట్రేట్ అవ్వవండి వేర్లు. దాని నుంచి మొక్క గ్రోత్ అన్నది తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఎర్త్ వామ్స్ చాలా హెల్ప్ అవుతాయండి. మనం దానికి వెజిటబుల్ వేస్ట్, గ్రీన్ లీవ్స్, అదే డ్రై గ్రీన్ లీవ్స్ వేస్తే ఎర్త్ వామ్స్ బాగా డెవలప్ అవుతాయండి. ఆ ఎర్త్ వామ్స్ ఉండడం నుంచి మట్టినంతా గుల్లబరుస్తుందండి. మట్టిని గుల్లబరుస్తే రూట్స్ ఈజీగా వెళ్తాయి. రూట్స్ ఈజీగా వెళ్ళడం నుంచి గాలి సర్క్యులేషన్ అది ఉండి మొక్క అన్నది బాగా డెవలప్ అవుతుంది, బాగా పెరుగుతుంది.
పెరటి తోటలు పెంచాలనుకునేవారు ముందుగా చక్కని ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని, అలాగే మొక్కలు పెంచేందుకు అధికంగా ఖర్చు చేయకుండా నిరుపయోగంగా ఉన్న వస్తువులను ఉపయోగించి వాటిలో పాటింగ్ మిక్స్ నింపుకుని మొక్కలను నాటుకోవాలని చెబుతోంది పూర్ణిమ. అంతేకాక ఒకేసారి ఎక్కువ మొక్కలు నాటకుండా సీజన్కు తగ్గట్టు పంటలు వేసుకుంటే మిద్దె సాగు సులభమవుతోందని పూర్ణిమ చెబుతున్నారు.
ఇప్పుడు మనం ఎటువంటి మొక్క పెంచుతున్నామో దాన్ని బట్టి మనం కంటైనర్ అన్నది సెలెక్ట్ చేయాలండి. ఇప్పుడు ఆనపకాయ అనుకోండి, అది పెద్దది. సో దానికి పెద్ద కంటైనర్ అన్నది మనం ఇవ్వాలి. చిన్న గ్రో బ్యాగ్లో వేసేసి లేదంటే చిన్న కుండీలో వేసేసి మనం అది రాలేదు మనకి అంటే అది తప్పు, అది కరెక్ట్ కాదండి. మనం ఒకసారి వస్తుంది చిన్న కంటైనర్ అయితే, రెండో హార్వెస్ట్ అయితే రెండోసారి అయితే మరి రాదండి, దానికి బలం సరిపోదు. కాబట్టి దానికి తగ్గట్టు కంటైనర్ మనం పెద్దది వాడాలండి. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా పెద్ద కంటైనర్ ఉండాలండి.
మెయిన్గా ఈ పెద్ద 200 లీటర్స్ డ్రమ్స్ ఉంటాయి కదండి, దానికి హాఫ్ కట్ చేసేసి వాడితే మనకి చాలా మటుకు బాగుంటుందండి. లేదు అంటే మడులు మనం కట్టించుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా కంటైనర్ అన్నది చాలా ముఖ్యం అండి. గ్రో బ్యాగ్స్ అంటే వాడచ్చండి. గ్రో బ్యాగ్స్ కూడా పెద్ద సైజులో మనం కొనుక్కొని వాడాలి, అప్పుడు మనకి సరిపడా ఈల్డ్ వస్తుంది. వెజిటబుల్ ప్లాంట్స్కి వంకాయ అలాగనుకోండి, అది కొంచెం చిన్నదానికి వెళ్ళచ్చు. ఇప్పుడు స్ట్రాబెర్రీ అయితే చిన్న గోళం సరిపోతుంది, ఇంకా చిన్న గోళం సరిపోతుంది. అలాగా మనం ఏ మొక్కకి ఏ కంటైనర్ అది మనం ఒకటి అనుకోవాలి. ఈ కంటైనర్ ఈ రెండు అయ్యాక మనకి ఫెర్టిలైజర్స్ అన్నది ముఖ్యం. ఫెర్టిలైజర్స్ అంటే మనం గెత్తం మొదట కలుపుతాం కదండి, ఒక అదైతే సరిపోతుంది మొక్కకి. కానీ ఒక మొక్క నాటాక ఒక 15 డేస్ అయ్యాక మళ్ళీ ఇంకొంచెం ఇవ్వాలి, కొంచెం ఏదైనా మాన్యూర్ ప్రొవైడ్ చేయాలి. అప్పుడు వర్మి కంపోస్ట్ అవనివ్వండి, లేదంటే మన గార్డెన్లో వచ్చిన కిచెన్ కంపోస్ట్ అవనివ్వండి ఇవ్వచ్చు. లేదు అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. ఘనజీవ అమృతం ఉంటుంది అది, లేదంటే ద్రవజీవ అమృతం అది మనం ఎవరికి వాళ్ళకి ఎవరు వాళ్ళు తయారు చేసుకోవచ్చు. నేను అయితే జీవామృతం వాడతానండి. జీవామృతం మనం స్ప్రే కూడా చేయొచ్చండి. స్ప్రే చేసినప్పుడు ఇంకా డైల్యూట్ చేయాలి. 1 లీటర్ తీసుకొని ఒక 10 లీటర్లోని నీటిలో కలిపేసి దాన్ని స్ప్రే చేయొచ్చు. అప్పుడు మనకి పూత అన్నది బాగా నిలుస్తుంది. అది కాయ ఏదైనా ఉంటే అది పెద్ద సైజులో వస్తుంది. ఏదైనా చిన్న చిన్న పెస్ట్ ఉన్నా దాని నుంచి అది రిమూవ్ అయిపోతుంది, దాని నుంచి పోతుంది, ఆ పెస్ట్ చచ్చిపోతుంది మనం స్ప్రే చేస్తే. ఆ తర్వాత ఘనజీవామృతం కూడా పిడకల్లాగా మనం చేసుకొని ఆరపెట్టుకొని ఉంచుకొని అది మన మొక్కలకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వాడుకోవచ్చండి. పుల్లటి మజ్జిగ మన ఇంట్లో ఉంటుంది కదండి, ఎవరింట్లో అయినా ఉంటుంది పుల్లటి మజ్జిగ, ఎక్సెస్ అవుతుంది. అది మనం ఇంకా పులవ పెట్టుకొని ఒక రాగి రేకు అందులో కలిపి దాన్ని ఒక 5 డేస్ ఉంచేసి అది కలుపుతూ ఉండాలండి. దాన్ని మనం డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే చాలా ఆరోగ్యం మొక్కలకి అండ్ బలం. మనకి ఏ పెస్ట్ ఉన్నా దాని నుంచి కూడా పోతుందండి. అలాగే అల్లం వెల్లుల్లి మిక్స్, మనం మీ ఇంట్లో ఉన్న అల్లం వెల్లుల్లి మిక్స్ని గ్రైండ్ చేసేసి దాన్ని నీటిలో కలిపేసి స్ప్రే చేయొచ్చండి.
మిద్దె సాగుతో ఇంటి ఆవరణలో వేసవి తాపం నుండి ఉపశమనం లభిస్తోందని, ప్రతిరోజు మొక్కలకు నీళ్లు పోయడం వల్ల ప్రత్యేకంగా వ్యాయామం అవసరం లేదని, ఎంతో ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండగలుగుతున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు పూర్ణిమ.
ఇంట్లో వచ్చిన వేస్ట్ దేన్నైనా ఫర్మెంట్ చేయాలండి. మెయిన్గా ఫర్మెంట్ చేసి మనం ఒక ఫ్రూట్ మిగిలిపోయినా, ఒక వెజిటబుల్ మిగిలిపోయినా మెయిన్గా ఫ్రూట్స్ అండి, ఏవి అలా పారీయకూడదు. దాని పైన తొక్క అయినా లేదంటే ఎక్కువ పండిపోయిందని మనం వదిలేస్తాము, ఆ తినలేక అరటిపళ్ళు తెచ్చుకుంటే ఆ తినలేక వదిలేస్తాము పండిపోయని. అవన్నీ మనం అయితే ఫర్మెంట్ చేయొచ్చండి. లేదు మనకు టైం లేదు అంటే పెద్ద గోళం అనుకోండి, ఒక కార్నర్లో దాన్ని పెట్టేసి దాని మీద మట్టి వేసేస్తే అది చాలా బలం. ఇంట్లోని ఒక 6 years 7 years అవుతుందండి. ఇంట్లో నుంచి ఏ కూరగాయలు తక్కువ, కిచెన్ వేస్ట్ ఏది బయటికి పోనివ్వనండి. అప్పటి నుంచి నేను కిచెన్ వేస్ట్ని కంపోస్ట్ కింద చేస్తున్నానండి. అది నేనే కాదండి, అందరూ చెయ్యాలండి. అది మనం మున్సిపాలిటీకి ఇచ్చేస్తే ఆ వేస్ట్ ఆ ల్యాండ్ ఫీల్డ్స్లోకి వెళ్ళి అది నిరుపయోగం అవుతుందండి, వేస్ట్ అయిపోతుంది. ఎవరి చెత్త అన్నది వాళ్ళు డిస్పోజ్ చేయడం వాళ్ళ బాధ్యత కింద అందరూ తీసుకొని, అందరింట్లోని ఒకటో రెండో మొక్కలు ఉంటాయి కదండి, ఆ కిచెన్ కంపోస్ట్ని మనం యూజ్ చేసుకోవాలండి. ఆ మొక్కకిస్తే అది పైనుంచి మనం ఎరువు ఏమీ తేవక్కర్లేదండి. ఇప్పుడు క్రోటన్స్ వాటికైతే అది సరిపోతుందండి. అలాగే ఇప్పుడు ఆ కిచెన్ వేస్ట్ ఎలా కంపోస్ట్లో చేసుకోవాలంటే, రోజు మనకు వచ్చిన కిచెన్ వేస్ట్ని ఒక దగ్గర స్టోర్ చేయొచ్చండి. ఒక దగ్గర స్టోర్ చేసి వారానికి దాన్ని మనము అందులో మట్టి, ఎండు ఆకులు అన్నీ కలిపేసి లేయర్ బై లేయర్, ఒక లేయర్ కిచెన్ వేస్ట్ వేసి, ఒక లేయర్ ఎండు ఆకులు వేసి, దాని మీదే మట్టి వేసి, అలాగా ఒక లేయర్ మీద లేయర్, లేయర్ మీద లేయర్ వేసుకుంటూ ఒక బకెట్, ఖాళీగా ఉన్న బకెట్, ఆ బకెట్కి మాత్రం కన్నాలు ఉండాలి. ఆ కన్నాలు ఉండి అవన్నీ వేసుకొని దాని మీద పుల్లటి మజ్జిగ కని, మనకి గోపంచకం కని దాని మీద డైల్యూట్ చేసి స్ప్రే చేస్తే అది మనకి ఈ వెజిటబుల్ వేస్ట్ అన్నది కంపోస్ట్ కింద మారుతుందండి. మాది 200 గజాల స్థలం అండి. అందులో మేము ఫ్రూట్ ప్లాంట్స్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేశానండి నేను. అందులో ఫ్రూట్ ప్లాంట్స్లోని ఏంటున్నాయంటే మా ఇంట్లోని 2 రకాల జామ అండి. తైవాన్ జామ, మామూలు జామ, దేశవారి జామ, సపోటా, అంజీరు, మల్బరీ, అరటి, డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ, గ్రేప్స్, స్ట్రాబెరీ, ఈ ఫ్రూట్ వెరైటీస్ అయితే అన్నీ నేను మెయింటైన్ చేస్తున్నానండి. మస్క్ మెలాన్ కూడా ఉందండి. మస్క్ మెలాన్ మనం తింటాం కదండి, ఆ విత్తనాలు పారీకుండా మనం కంటైనర్లో వేస్తే మస్క్ మెలాన్ వస్తుందండి. అలాగే బూడిద గుమ్మడికాయ మనం తెచ్చుకున్నది వాడాక అది వేస్తే బూడిద గుమ్మడికాయ వస్తుందండి. మా ఇంట్లో అలాగే మస్క్ మెలాన్, బూడిద గుమ్మడికాయ ఉన్నాయండి. అలాగే విత్తనాలతో మనం తిన్నగా వచ్చిన విత్తనాలతోని అలా మన టమాటో వేసుకోవచ్చండి. ఇంట్లో మనం తిన్నగా వచ్చిన టమాటో పండుతుంది. అలాగే వంకాయ వేసుకోవచ్చండి, ముదురువి, కాకరకాయ ముదురు వేసుకోవచ్చు. పైనుంచి మనం తెచ్చుకోక్కర్లేదండి. మన ఇంట్లో ఏ అందుబాటులో ఉంటే అవి, దోసకాయ, ఇవన్నీ మన కిచెన్లోంచి వచ్చిన సీడ్స్నే మనం తీసుకెళ్ళి గార్డెన్లో వేయచ్చు. ఆ తర్వాత మొక్కలు పెంచడం నుంచి మనకి పాజిటివిటీ అన్నది పెరుగుతుందండి. ఇంట్లోని ఎవరికైనా డిప్రెషన్ లేకుండా ఏదైనా ఒక వస్తువు గ్రో అవుతే మనకి చాలా పాజిటివిటీ వస్తుందండి. మన ఈ ఎండాకాలంలోని మొక్కలకి నీళ్ళు వేయడం నుంచి, కుండీలు పెట్టడం నుంచి మన టెంపరేచర్ అన్నది ఒక 2-3 డిగ్రీస్ చల్లగా ఉంటుందండి. మిగిలిన ఇళ్ళకి మా వెజిటేబుల్స్ ఉన్న గార్డెన్ ఉన్న ఇళ్ళకిను ఒక 2-3 డిగ్రీస్ అయితే చల్లగా ఉంటుంది. అదొక హెల్ప్ అవుతుందండి. ఈ మొక్కల నుంచి మనం రోజు చేస్తాము, మా gardening పని చేస్తాం, దాని నుంచి మనకి ఆరోగ్యం అయితే వస్తుందండి. బయటకు వెళ్ళి ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు, జిమ్కి వెళ్ళక్కర్లేదు, వాకింగ్ చేయక్కర్లేదు. మన మొక్కల్ని చూసుకుంటే అదే మనకి ఎక్సర్సైజ్ అండి. మన ఇంట్లో అందరూ చెయ్యాలండి. అప్పుడు ఆ గార్డెన్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది. అంటే మొత్తం అన్ని రకాలు ఉంటుందండి. అందరూ ఒక పొద్దున్న లెగిస్తే ఒక అరగంట మిద్దె తోటలోకి వచ్చి పని చేయాలి. ఇంట్లో వైఫ్, హస్బెండ్, పిల్లలు, పెద్దోళ్ళు ఉంటే పెద్దోళ్ళు అందరూ వచ్చి చేస్తే అందరికీ ఆరోగ్యము. అండ్ అందరూ తలో చేయేస్తే అన్ని రకాలు ఆకుకూరలు అనగా, పళ్ళు అనగా, కాయగూరలు అనగా పెంచుకోవచ్చు. మనం ఆరోగ్యంగా అందరూ ఉండొచ్చు. బజార్ నుంచి తెచ్చినవి మనం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. అవి తినడం నుంచి అందరికీ ఆరోగ్యం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి ఈ హెల్దీ ఆర్గానిక్ ఫుడ్ మనం పెడితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా పెరుగుతారు. అది పైన మనం ఆర్గానిక్ ఫుడ్ అని కొంటాం, అది నమ్మలేం కదండి. అది నిజమా అబద్ధం అన్నది మన చేతులతో మనం పెంచుకుంటే అది మనకి తృప్తి, అది 100% ఆర్గానిక్ అని మనకి తెలుస్తుంది. ఈ రకంగా చిన్న చిన్నగా మొదలు పెట్టుకొని సింపుల్గా మొదలుపెట్టి దాన్ని మెల్లిగా అభివృద్ధి చేసుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారండి. పూర్వం మనం అందరింట్లోని పెరటి తోటలు ఉండేవి. ఇప్పుడు అలాగా అందరూ మిద్దె తోటలని పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి.